అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, జ్ఞానుల సహవాసము లభించును. సామెతలు పదిహేను ముప్పై ఒకటి. జీవార్థమైన ఉపదేశమును అంగీకరించు వానికి జ్ఞానుల సహవాసము లభించును. Praise lord. జ్ఞానార్థమైన ఉపదేశం ఎక్కడ దొరుకుతుంది అని దేవుని వాక్యం చెబుతుందో చూస్తే, మరి ముఖ్యంగా యెషయా నలభై రెండు ఇరవై ఒకటో వచనంలో మన దేవుడైన యెహోవా తన నీతిని బట్టి సంతోషము గలవాడై ఉపదేశ క్రమం ఒకటి ఘనపరిచి గొప్ప చేసెను. అందుకే దేవుడైన యెహోవా సెలవిస్తా ఉన్నారు యెషయా యాభై ఒకటి నాలుగులో, నా ప్రజలారా నా మాట ఆలకించుడి, నా జనులారా నాకు చెవియొగ్గి వినుడి. ఉపదేశము నా యొద్ద నుండి బయలుదేరును, జనములకు వెలుగు కలుగునట్లుగా నా విధిని నియమింతును అని చెబుతున్నారు ప్రభు అయిన దేవుడు. ఇంకనూ దేవుడు ఏం చెబుతున్నారు? యెషయా నలభై ఎనిమిది పదిహేడులో, నీ విమోచకుడును పరిశుద్ధ దేవుడునైనా యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడునైనా యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవలసిన త్రోవ నీకు బోధించదును, నడిపి త్రోవలో నిన్ను నడిపించుదును అని చెప్పి తెలియచేస్తా ఉన్నారు. Praise lord. ఇంకా మరి కీర్తన నూట పంతొమ్మిది నూరో నూరో వచనంలో మరి దేవుని ఉపదేశములు లక్ష్యము చేసినప్పుడు వృద్ధుల కంటే విశేష జ్ఞానము నాకు కలిగింది. నూట నాలుగో వచనంలో వివేకము నాకు కలిగింది అని కీర్తనకారుడు తన అనుభవంలో నుండి తెలియజేస్తూ ఉన్నాడు. సామెతలు ఒకటి ముప్పై మూడులో ఉపదేశమును అంగీకరించి వాడు సురక్షితంగా నడిపి నివసించును, వాడు కీడు వచ్చిన భయం లేకుండా నెమ్మదిగా ఉండును. మరి సామెతలు ఏడు రెండులో నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు. Praise lord. అలాగే పదో అధ్యాయం పదిహేడవ వచనంలో ఉపదేశమును అంగీకరించి వాడు జీవ మార్గములో ఉన్నాడు. అందుకే సామెతలు ఐదు ఒకటి జ్ఞానోపదేశమును ఆలకింపుము. ఆరు ఇరవై తండ్రి ఆజ్ఞను తల్లి ఉపదేశమును త్రోసివేయొద్దు. పదమూడు పద్నాలుగులో జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట. ఇరవై ఎనిమిది ఏడు ఉపదేశమును అంగీకరించేవాడు బుద్ధి గలవాడు. Praise lord. ఇలాగున దేవుని ఉపదేశము, దేవుని ఆ వాక్యోపదేశము, లేకపోతే తల్లిదండ్రుల ఉపదేశము, జ్ఞానుల ఉపదేశము జ్ఞానుల సహవాసంలోనికి నడిపిస్తుంది. జ్ఞానుల సహవాసము దేవుని ఉపదేశ క్రమను స్వీకరించినట్లు చేస్తుంది. అందుకే సామెతలు ఎనిమిది పది పదకొండు వచనాలు చెప్పబడినట్లుగా మరి దేవుని ఉపదేశమును అంగీకరించుడి. ముప్పై నాలుగో వచనంలో చెప్పబడినట్లు దేవు దేవుని ఉపదేశమును వినువారు ధన్యులు. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. దేవా, నీ ఉపదేశ క్రమములో నడుచునట్టి కృప, ఉపదేశమును అంగీకరించి జ్ఞానము సంపాదించుకొనగలిగే కృప, అట్టి జ్ఞానము కలిగిన జ్ఞానుల సహవాసంలో పాలు పొందే కృప నాకు మాకు మరి మెండుగా ఎల్లప్పుడూ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రైజ్లా. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.